విశాఖ మరోసారి మానవత్వం చాటుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు విశాఖ జిల్లా నాతయ్యపాలెం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది షీలానగర్ నుండి గాజుపాక వైపు వెళ్తున్న అతివేగంగా వెళ్తూ అడ్డు వచ్చిన ద్విచక్ర వాహనం అడ్డుగా రావడంతో ఒక్కసారిగా లారీ ఆపడంతో వెనుక వస్తున్న లారీ ఢీకొట్టడంతో వెనుక లారీ క్యాబిన్ మొత్తం ధ్వంసమైంది ఈ ప్రమాదంలో క్యాబిన్ లో ఇరుక్కున్న డ్రైవర్ ని నుండి విశాఖ వైపుగా వెళ్తున్న రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజుబక్క ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు దగ్గరుండి ప్రమాదంలో ఇరుక్కున్న డ్రైవర్ ని బయటకు తీసేందుకు కావలసిన ఏర్పాట్లు పరిశీలించారు డ్రైవర్ కి తీవ్ర గాయాలు కావడంతో స్థానిక ఆసుపత్రికి అంబులెన్స్ లో తరలించేందుకు ప్రయత్నాలు చేపట్టారు రాష్ట్ర అధ్యక్షుడు దగ్గరుండి మానవత్వాన్ని చాటుకున్న నేపథ్యంలో స్థానికులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు సుమారు ప్రాంతంలో మరి శీలానగర్ నుంచి గాజోకి వెళ్తున్నటువంటి ఒక లారీ అఖ్రెడిపాలెం జంక్షన్లో బ్రేక్డౌన్ అయినటువంటి హెవీ లోడ్తో ఉన్నటువంటి బ్రేక్డౌన్లో అయినటువంటి లారీని దీకొని డ్రైవర్ అందులో ఇరుక్కుపోవడం జరిగిందండి సుమారు గంటన్నర దాంట్లో చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి అదే దారిన వెళ్తున్నట్టు నేను ఆగి ఆ అవస్థను చూసి వెంటనే అక్కడ ఉన్నటువంటి ఒక ని పిలిపించి ఐవి ఫ్లూయిడ్స్ అంటే ఆ కుర్రని తీయడం ఎందుకంటే స్టక్ అయిపోయి కనుక వెంటనే ఐవి ఫ్లూయిడ్స్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఆ పారామెడిక్ వస్తే ఆ కుర్రడుతో ఐవి ఫ్లూయిడ్స్ ఇప్పించి కిల్లర్ ఇచ్చి తర్వాత జీవీఎంసీ జేసీబీతో దాన్ని లాగడం జరిగిందండి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పోలీసులు కావచ్చు అలాగే ఫైర్ ఫైటింగ్ సిబ్బంది కావచ్చు వాళ్ళందరూ రావడం రావడం వాళ్ళందరూ కూడా సమిష్టిగా ఆ డ్రైవర్ని బయటకు తీసుకురావడం జరిగింది అయితే ఆ కుర్రాడు ఆ డ్రైవర్కి మాత్రం ఒక కాలు మాత్రం కంప్లీట్గా ఫ్రాక్చర్ అయ్యి అంటే సివియర్ ఫ్రాక్చర్ మరి అది కంప్లీట్గా కట్ అయినట్టు కనిపిస్తుంది మిగతాదంతా కూడా ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడేట్టుగా కనిపిస్తుంది వెంటనే ఆయనకి అంబులెన్స్ పిలిచి మరి హాస్పిటల్ పంపించడం జరిగిందండి మనం కొంచెం డ్రైవ్ చేసేటప్పుడు లోడు లోడుతో ఉన్నప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అలాగే యాక్సిడెంట్ జరిగేటప్పుడు కూడా అందరూ కూడా సాయ సహకారం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గారు సాయ సహకారం ఈరోజు అందరూ కూడా ప్రజలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది చాలా సకాలంలో కానీ మనం కొంత సహకారం అందిస్తే బ్రతిక బ్రతకడానికి ఆస్కారం ఉంటుంది ఈ రే రోడ్స్ సేఫ్ డేంజరస్ అంటే యాక్సిడెంట్ల మీద కూడా మనం అవగాహన కల్పించాలి డ్రైవర్స్కి నేను నిద్ర మతులో కావచ్చు లేకపోతే ఒకసారి లై లారీ బ్రేక్ డౌన్ అవుతే దానికి బాధ్యతగా వారు దానికి ఏదో ఒక లైట్ రెడ్ లైట్ వేయడం కానీ దీనికి రెడ్ లైట్ వేయకపోవడం వల్ల ప్రధానమైన కారణం అనుకుంటున్నాను యాక్సిడెంట్ అవ్వడం ఇంకా ఇవన్నీ కనుక సేఫ్టీ మెజర్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను భగవంతుడి వల్ల డ్రైవరు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడి మరి కాళ్ళు ఎంతవరకు మరి చేయాల్సి ఉంటుంది ముటేషన్ ఉంటుందేమో అనుకుంటున్నాను అది ఇంకా అందుకే వెంటనే మేము అంబులెన్స్ పంపించగలిగాము హాస్పిటల్కి పంపించగలిగాము నమస్కారం థ్యాంక్ యూ